Welcome to J seven T V News. B C వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైందని టీపీసీసీ కార్యదర్శి, కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ రహ్మత్ హుసేన్ అన్నారు. మంచిర్యాలలో డీసీసీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో నిర్వహించిన రిజర్వేషన్ విజయోత్సవ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, గత ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్న కాంగ్రెస్ చిత్తశుద్ధిని చాటుకున్నదని, రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో బీఆర్ఎస్ పార్టీ యాభై శాతం రిజర్వేషన్ నియంత్రణ బిల్లును కొట్టివేస్తూ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లు తోడ్పడే విధంగా కొత్త రిజర్వేషన్ బిల్లును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన మంత్రివర్గ సహచరులతో పాటు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ల సారథ్యంలో అసెంబ్లీలో ప్రవేశపెట్టి విద్యా ఉద్యోగ అవకాశంలో సంబంధించిన బిల్లును స్థానిక సంస్థల ఎన్నికలు మున్సిపాలిటీలో కూడా బీసీలకు లాభం చెందేలా భవిష్యత్తు కార్యాచరణలో లాభం చేకూరే విధంగా తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉద్దేశమన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మంచిర్యాల జిల్లాలో కాంగ్రెస్ పార్టీ జిల్లా పెద్దలతో కలిసికట్టుగా అందరితో కలిసి పనిచేసే విధంగా ప్రణాళికలు తయారు చేసుకుని జిల్లాలో అత్యధికంగా కాంగ్రెస్ పార్టీ గెలిచే విధంగా కృషి చేస్తామన్నారు.
ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లా స్వాగతం తెలియజేసుకుంటూ వారిని సాదరంగా ఆహ్వానించడం జరుగుతుంది.
తుంగ నరేష్ గారికి మరియు అందరికీ ప్రతి నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు ఏ రాష్ట్రంలో లేని లేని విధంగా మన తెలంగాణ రాష్ట్రంలో మన కాంగ్రెస్ పార్టీ ఏదైతే రాహుల్ గాంధీ గారు మరియు రేవంత్ రెడ్డి గారు వరంగల్ సభలో ఆరు గ్యారంటీలో భాగంగా మరియు కులగణన చేసి బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తానని మాట ఇవ్వడం ఆ రోజు జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో
నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై పిఎస్ఆర్, జై పిఎస్ఆర్, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై బీసీ, జై జై బీసీ, జై బీసీ, జై జై బీసీ.
ఫోటో మటుకు పెట్టకూడదు బాబా.
మనం మనం
చాలు చాలు.